హలో అండి, నేను మీ రోహిణి వంజారి. ఈరోజు మీకు వినిపించబోయే కథ ప్రత్యేకత ఏంటంటే, కథ రాసింది వినిపించేది ఒకరే. అదేనండి, నేను రాసిన కథ అందుకేనేమో ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను. నా గురించి ఇంతవరకు మీకు చెప్పలేదు కదా. నా జన్మస్థలం నెల్లూరు, స్థిర నివాసం హైదరాబాదు. నేను ఇంతవరకు 90 కథలు, 100 కవితలు రాశాను. కొన్ని పుస్తకాలకి సమీక్షలు రాశాను. విమల సాహితీ ఆన్లైన్ పత్రికలో సంపాదకురాలిగా 2 సంవత్సరాలు దాదాపు 80 ఎడిటోరియల్ వ్యాసాలు రాశాను. ఇప్పుడు మీకు వినిపించబోయే కథ అందుకేనేమో విశాలాక్షి పత్రిక వారు నిర్వహించిన సముద్రం కథల పోటీలో తృతీయ బహుమతి గెలుచుకుంది. కథా శీర్షిక అందుకేనేమో, కలం మరియు స్వరం మీ రోహిణి వంజారి. రాత్రంతా నిద్రలేదు. కళ్ళు ఉబ్బి ఎర్రబడ్డాయి. ఒకటే ఆలోచన, ఎడతెగని ఆలోచన. ఇవాళెందుకో మనసు అస్సలు బాగలేదు. అంటే రోజు ఏదో గొప్ప ఆనందంగా ఉన్నానని కాదు, కాకపోతే ఇన్ని రోజులు చీకట్లో మిణుకు మిణుకుమంటున్న ఒకే ఒక్క ఆశాదీపం ఈరోజు చప్పున ఆరిపోయింది. మనసును కమ్మేస్తూ నిరాశ మబ్బులు. మనసు బాగలేనప్పుడు ఎవరితోనూ మాట్లాడాలనిపించదు నాకు. నా మనోవేదననంతా నివేదించుకోవడానికి నాకున్న ఒకే ఒక్క నేస్తం దగ్గరకు పోవాలనుకున్నాను. ఇక ఇంట్లో క్షణం కాలు నిలవలేదు. నా శ్రీమతి సుజాత ఒక్కటే నిద్రలేచినట్లుంది. పంచలో ఉన్న పాత స్కూటీని బయటకు తీసి చెక్క తలుపు గొళ్ళెం చప్పుడు కాకుండా మెల్లగా లాగి తలుపు తీసి స్కూటీతో సహా వీధిలోకి వచ్చాను. సీటు మీద కూర్చుని కిక్ రాడ్ను గట్టిగా నొక్కాను. బండి స్టార్ట్ అయింది. వెనక నుంచి సుజాత పిలుస్తున్నా ఆగకుండా వచ్చేశాను. ఇంటికి తూర్పు సైడ్ నుంచి రైల్వే స్టేషన్ దాకా వచ్చాక నా ప్రమేయం లేకుండానే స్కూటీ మైపాడు సైడ్కి తిరిగింది. 10 నిమిషాల్లో సముద్రం ఒడ్డు వచ్చేసింది. ఇక ఇసుకలో స్కూటీ ముందుకు పోలేనని మొరాయించింది. అక్కడున్న ఓ పాత చెక్క పడవ పక్కన వారగా స్కూటీని పెట్టి లాక్ వేసి ముందుకు నడిచాను. పొద్దున 8 గంటలు అవుతున్నా ఎండపడ జాడే లేదు సముద్రం ఒడ్డున. ఎవరి మీద కోపం వచ్చి సూర్యుడు దాక్కున్నాడో ఏమో కానీ నల్లటి మబ్బులు మాత్రం ఏదో కొంపలు ముంచే పని ఉన్నట్లు అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నాయి. 4 అడుగులు వేశాను. అరిగిపోయిన పాత చెప్పులు కూడా ఇసుకలో నడవడానికి సహకరించడం లేదు. చెప్పులు తీసేసి పక్కన పెట్టాను. ఆ చెప్పులు పోతాయని భయమే లేదు. చివికిపోయి చిల్లులు పడిన ఆ చెప్పులు తీసుకునేంత దరిద్రులు ఎవరూ ఉండరనుకుంటాను.
చెప్పులు కూడా తీసేశాక సర్వబంధనాలను వదిలించుకున్నట్లనిపించింది. అది ఒక్క క్షణమే మనసును చుట్టుముట్టిన ఇనుప సంకెళ్లను వదిలించుకునేదెలా అని. అదిగో ఎదురుగా నా ప్రియనేస్తం ఎగిసెగిసి పడుతూ వస్తున్న అలలతో నన్ను రారమ్మంటూ పిలుస్తోంది. తడిసిన ఇసుకలో కాళ్ళు దిగబడ్డాయి. అబ్బా, చల్లని స్పర్శతో నా కాళ్లను ముద్దాడి వెనుకకు మరలాయి నీళ్లు. సంతోషం వచ్చినా బాధ కలిగినా నేనొచ్చేది ఇక్కడికే కదా. గంటల తరబడి ఒంటి మీద స్పృహ లేకుండా కూర్చుని ఈ సముద్రాన్ని చూడడం అంటే ఎంత ఇష్టమని నాకు. సముద్రం కంటే గొప్ప ఓదార్పునెవరిస్తారు? సముద్రపు ఒడ్డున పట్టపోళ్ల పిలకాయలు కాబోలు ఇసుక తిన్నెల మీద ఆడుకుంటున్నారు, ఏ చీకు చింత లేకుండా. వరుసగా 4-5 పడవలు ఒడ్డున నిలుపున్నాయి. మామూలుగా ఆదివారం పూట సముద్రం ఒడ్డుకు వచ్చే జనాలు ఎక్కువ ఉంటారు. కానీ ఈరోజు ఎందుకో ఎక్కువ జనాలు లేరు. 4-5 జంటలు వాళ్ళ పిల్లలతో వచ్చినట్లున్నారు. ఆ పిల్లలు ఇసుకలో పొర్లుతూ గవ్వలు శంకులు ఏరుకుంటున్నారు. వాళ్ళల్లో ఒక పిల్లాడికి చిన్న శంకు దొరికినట్లుంది. సంబరంతో ఎగిరి గంతేసి వాళ్ళ అమ్మకు చూపిస్తున్నాడు. తెల్లగా మెరిసిపోతుంది ఆ శంకు. చిన్నప్పుడు తాత వేలు పట్టుకుని ఎన్నిసార్లు ఈ ఒడ్డున తను తిరిగి ఉంటాడు. ఇప్పుడు పిల్లలు చూసే పైరేట్స్ ఆఫ్ the Caribbeans సినిమాలు లాంటివే తాత చెప్పే సముద్రపు దొంగల కథలు, జయంతుడు, జలకన్య, గుప్తనిధి లాంటి కథలు ఎంత వింతగా తోచేవో. ఎన్నిసార్లు తాతతో కలిసి ఈ సముద్రంలో ఈత కొట్టలేదు తను. ఒడ్డు నుంచి సముద్రంలోకి ఎంత దూరం పోయినా, ఎన్ని అడుగుల లోతులో అయినా ఒడుపుగా ఈత కొట్టడం తనకు తాత ఎంత బాగా నేర్పాడని. తర్వాత అమ్మా నాన్నలతో ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చాడో లెక్కే లేదు. పుట్టినరోజైతే ఇక్కడికే, పరీక్ష పాస్ అయిన రోజు ఇక్కడికే, ఆఖరికి తాత చనిపోయినప్పుడు తాతని మర్చిపోలేక ఏడుస్తుంటే ఓదార్పుకు నాన్న తనను తీసుకుని వచ్చింది ఇక్కడికే. ఆ తర్వాత సుజాత పిల్లలను తీసుకుని ఎన్నిసార్లు వచ్చాడని. ఇదిగో ఈ ఒడ్డున ఇసుకలో తను ఎన్నిసార్లు నడిచి ఉంటాడు, ఎన్ని గవ్వలను ఏరి పోగేసి ఉంటాడు, ఎన్ని జ్ఞాపకాలు నెమరేసుకుని ఉంటాను. ఎంట్రకాయలు ఒడ్డుకు వచ్చి అక్కడక్కడ ఇసుకలో బొరియలు చేస్తున్నాయి.
ఒడ్డునంతా కాస్త నీచు వాసన వస్తోంది. ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారో. అయినా నేను వచ్చిన పని గురించి ఆలోచించకుండా పరిసరాల గురించి ఈ ఆలోచనలేంటి నాకు? బహుశా దీన్నే పలాయనవాదం అంటారేమో. ఎంత తప్పించుకుందామని ప్రయత్నిస్తే అంత బిగుసుకుంటున్నాయి ఆలోచనలు. కానీ ఈ సముద్రము, ఈ పరిసరాలు చూస్తుంటే వచ్చిన పనిని కాసేపు వాయిదా వేద్దాం అనిపించింది. సముద్ర తీరపు అంచు వెంబడి ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళడం నాకు చాలా ఇష్టమైన అలవాటు. అలలు ఒడ్డును తాకినప్పుడల్లా చల్లగా నీళ్లు పాదాలను తడిపి వెళుతున్నాయి. అమ్మ ఆత్మీయ స్పర్శలా. తీరం వెంట నడుస్తూ ఉన్నాను. ఒక పక్క కొన్ని ఉప్పు కయ్యలు, కొంత దూరం నడిచాక పట్టపోళ్ల గుడిసెలు వరుసగా ఉన్నాయి. సముద్రాన్ని నమ్ముకుని ఉన్న జాలరి బతుకులు వాళ్ళవి. గుడిసెల ముందు తీగల మీద ఎండు చేపల దండలు వేలాడదీసి ఉన్నాయి. గుప్పన వాసన ముక్కులకు కొట్టింది. జాలరి యువకులు చేపల వేటకు పడవల మీద సముద్రం పైకి వెళ్ళినట్లుంది. పట్టపోళ్ల ఆడవాళ్లు కూడా తట్టలను నెత్తిమీద పెట్టుకుని ఇల్లిల్లు తిరుగుతూ చేపలమ్ముకునేదానికి నెల్లూరుకు పోయినట్లున్నారు. గుడిసెల దగ్గర పెద్దగా సందడి లేదు. ముసలి ముతక గుడిసెల ముందు కూర్చొని చేపల వలలను బిగించుకుంటున్నారు. వాళ్ళని చూస్తుంటే ఇంటి దగ్గర ఉన్న అమ్మా నాన్నలు గుర్తుకు వచ్చారు. ఇంకా నిద్ర లేచారో లేదో వాళ్ళిద్దరూ. పాపం అమ్మ ఎందుకో ఈ మధ్య చాలా నీరసంగా కనిపిస్తుంది. వాళ్ళ కోసం నేనేమీ చేయలేకపోతున్నాను. ఇంటి నుంచి ఎంత దూరం వచ్చేసినా బంధాలు ముందరి కాళ్లకు బంధనాలు అవుతున్నాయే. ఏమిటి ఆలోచనలు? ఒడ్డు వెంబడి 2 మైళ్ళు నడిచి మళ్ళీ వెనుదిరిగి నడక మొదలుపెట్టిన చోటికే చేరాను. 10 గంటలవుతున్నా సూర్యుడు దుప్పటి ముసుగు తీసినట్లు లేదు. రాత్రి సుజాత చెప్పింది గుర్తొచ్చింది. ఆదివారం అమావాస్య కలిసొస్తాయండి, రేపు మధ్యాహ్నం దిష్టి తీయించుకోవాలని. అయినా నాకు దిష్టి ఎవరు పెడతారని? నేనేమైనా ధనవంతుడినా? పోని బతకనేర్చిన తెలివిమంతుడినా? సముద్రానికి ఎదురుగా ఎప్పుడూ కూర్చునే తావులో కాళ్ళు బారా చాపుకుని చేతులు ఇసుకలో వెనక్కి పెట్టి కూలబడ్డాను. అల్లంత దూరం నుంచి ఉరకలేస్తూ వస్తున్న అలలు ఒడ్డును చేరి నన్ను పూర్తిగా తడిపేసి వెళుతున్నాయి. ఈరోజు సముద్రంలో ఆటుపోట్లు ఎక్కువ ఉన్నట్లున్నాయి. విపరీతమైన అలజడితో కెరటాలు నింగినంటుతూ వేగంగా దూసుకొచ్చి మళ్ళీ శక్తి ఒడిగినట్లు చప్పున పడిపోతున్నాయి. తీర ప్రాంతమంతా నల్లగా చీకట్లు కమ్ముకుంటూ ఎప్పుడూ లేని భీతిని కలిగిస్తున్నాయి ఎందుకో ఈరోజు.
వచ్చిన వాళ్ళు వెళుతుంటే ఇంకొందరు అప్పుడే వస్తున్నారు సముద్రపు ఒడ్డున సేదదీరాలని. సన్నగా వాన తుప్పరు మొదలైంది. సముద్రం మీద వాన పడడం చూస్తుంటే మనసు పులకించిపోతుంది. ఇల్లు, వాకిలి, డబ్బు, ఈ బంధాలు, బంధనాలు, సమస్యలు అన్నీ వదిలించుకొని ఈ సముద్రంలో కలిసిపోతే ఎంత బాగుంటుంది. అసలు అందుకే కదా తను ఇంటి నుంచి ఇక్కడకు వచ్చింది. పిల్లలెవరో ఇసుకలో గూళ్ళు కడుతున్నారు. ఆ గూడు లాంటి ఇంటి కోసమే కదా తాను అప్పు చేసింది. 19 తిన్నా పరగడుపే, ఏదుము తిన్నా ఏకాసే అన్నట్లు ఎంత జాగ్రత్తగా వ్యాపారం చేసినా ఎప్పుడు లాభాలు వచ్చింది లేదు. ఇంతకాలం నోట్లోకి 4 వేళ్లైనా పోయేవి. సొంత ఇల్లు కావాలనుకున్న అత్యాశ నన్ను ఈ స్థితికి తెచ్చింది. చినుకులు రాలడం తగ్గింది కానీ సముద్రంలో అలల అలజడి మాత్రం తగ్గలేదు. ఒడ్డు నుంచి చూస్తుంటే నల్లని మబ్బులు సముద్రాన్ని ఆకాశాన్ని కలిపేసినట్లుంది. గంట 11 అయినా చీకటి వీడక మరింత చిక్కగా అములుకుంటోంది ఒడ్డు చుట్టూతా. అంత అలజడిలో కూడా పిల్లలు పెద్దవాళ్ళు మోకాళ్ల లోతు నీళ్లలో నిలబడి నీళ్లు చల్లుకుంటూ కేరింతలు కొడుతున్నారు. ఎంత నిశ్చింత వాళ్ళ బతుకుల్లో. తన పరిస్థితి ఇంటి కోసం చేసిన అప్పు వడ్డీతో సహా పెరిగి ఇంతింతై వటుడింతై చందాన కొండ సిలువంతై ఇప్పుడు తనని మింగేయాలని చూస్తుంది. ఆ ఇంటి మీద లోన్ తీసుకుని కొంత అప్పు అయినా తీరుద్దాం అనుకుంటే తీరా లోన్ శాంక్షన్ అయ్యే సమయంలో చెక్ ఒకటి బౌన్స్ అయ్యి లోన్ రావడం ఆగిపోయింది. నా గుండె ఆగినంత పనైంది. ఈ నెలలో వడ్డీతో సహా అప్పు తీర్చేస్తానని కొందరికి మాటిచ్చాను. ఇప్పుడిక ఏం చేయాలి నేను? ఎంత ఆలోచించినా ఈ సముద్రపు ఆవలి తీరంలాగా సమస్యకు పరిష్కారం కనపడడం లేదు. రేపటి నుంచి అప్పుల వాళ్ళు ఇంటి ముందర వరుస కడతారు. ఏం చేయాలి? ఎలా తప్పించుకోవాలి? అందుకే నా ఆవేదననంతా విన్నవించుకొని నా నేస్తంలో కలిసిపోవాలని రాత్రే నిర్ణయించుకున్నాను. దింపుడు కళ్ళం ఆశలాగా జేబులో నుంచి సెల్ ఫోన్ తీసి ఇంకోసారి చూసుకున్నాను, లోన్కి అనుమతి వచ్చినట్లు మెసేజ్ ఏమైనా ఉందా అని. అయినా నా పిచ్చిగాని చెక్ బౌన్స్ అయ్యి లోన్ క్యాన్సిల్ అయినట్లు రాత్రి మెసేజ్ వస్తే పొద్దున లోపల ఏం అద్భుతం జరుగుతుందని మెసేజ్ రాలేదు. కానీ సుజాత ఫోన్ నుంచి 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. పాపం తను మాత్రం ఏం చేస్తుంది? నా అప్పుల బాధలో పడి ఇంటిని, ఇంట్లో వాళ్ళని పట్టించుకోవడమే మానేశాను. అయినా ఇప్పుడిక ఇవన్నీ ఆలోచించకూడదు.
ఈ సముద్రం ఉంది చూశారు, ఎంత లోతైనదని, అంతకంటే ఎంత గంభీరమైనదని, ఎన్ని రహస్యాలను తనలో దాచుకుని ఉందో. నిధులు, నిక్షేపాలు, ముత్యపు జీవులు, పగడపు దీవులు, జలరాశులు ఒకటా రెండా. ఎన్ని నదులు వచ్చి తనలో కలిసినా ప్రేమగా సాదుకుంటుంది కానీ ఏ నదిని వెనక్కి తిరిగి పొమ్మనదు. ఎంత మంచినీరు తనలో కలిసినా తన ఉప్పదనాన్ని కోల్పోదు. మళ్ళీ తనలోని ఆ ఉప్పు నీళ్లే సూర్యుడి వేడికి ఆవిరై మేఘాలై వాన కురిస్తే ఆ నీటిలో ఒక్క చుక్కైన ఉప్పుదనం ఉండదు. ఎంత విచిత్రం సముద్రం తత్వం! తనకు ఇష్టమైన వాటిని కలిపేసుకోవడంతో పాటు తనకు భారం అయిన వాటిని ఒడ్డుకు ఈడ్చి పారేస్తుంది. నా ఈ ఒక్క దేహాన్ని తనలో కలిపేసుకోవడం సముద్రానికి ఎంత తేలికని. ఇక్కడ నేను తనలో కలిసిపోతే ఇంకెక్కడో ఏదో తెలియని తీరానికి ఈ నిర్జీవ దేహాన్ని తేల్చి పారేస్తుంది. ఇంట్లో వాళ్ళు 4 రోజులు నా కోసం ఏడుస్తారు. అప్పుల వాళ్ళు ఇంకో 4 రోజులు ఇంటి చుట్టూ తిరిగి నన్ను తిట్టుకుని వెళ్ళిపోతారు. ఇన్సూరెన్స్ డబ్బు రావచ్చు. సుజాత, పిల్లలు, అమ్మ నాన్న ఎలాగోలాగా బతికేస్తారు. నాకు మాత్రం ఈ రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. దృఢంగా నిర్ణయించుకున్నాను, ఈ క్షణమే నా ప్రియనేస్తం సముద్రంలో కలిసిపోవాలని. మెల్లగా లేచి నిలబడ్డాను. కాళ్ల కింద ఇసుక జారిపోతోంది. తడబాటుగా పడబోయి మెల్లగా నిలదొక్కున్నాను. అంత బాధలోనూ కూడా నవ్వొచ్చింది. సముద్రంలో కలిసిపోవాలనుకున్న నాకు ఈ జాగ్రత్త ఎందుకిప్పుడు? చుట్టూ చూశాను. అందరూ సముద్రం ఒడ్డునే ఉన్నా ఎవరి లోకంలో వాళ్ళు ఉన్నారు. పిల్లలు పెద్దల అరుపులతో అంతా జాతరలా ఉంది. అంతకు మించిన గాంభీర్యంతో సముద్రపు అలల హోష మరోవైపు. ఓ క్షణం గుండెల నిండుగా గాలి పీల్చుకుని వదిలాను. అదిగో అల్లంత దూరం నుంచి హోషిస్తూ నింగినంటుతున్నట్లు ఉవ్వెత్తున ఎగిసిన కెరటం ఒడ్డువైపుకు దూసుకు వస్తోంది. 4 అడుగులు ముందుకు వేసి ఛాతీ లోతు నీళ్లలోకి వెళ్ళాను. ఇంకొక్క క్షణం కెరటం నన్ను తనలోకి లాగేసుకుంటుంది. సముద్రం నన్ను తనలో కలిపేసుకుంటుంది. నన్నెవరూ గమనించడం లేదు. చేతులు బారా చాపి కళ్ళు మూసుకున్నాను. ఒక్క నిమిషం గడిచింది. నా పక్కనే ఏదో కలకలం. కళ్ళు తెరిచాను. పెద్దగా అరుపులు, వెను వెంటనే పెద్ద పెట్టున ఏడుపులు. అప్పటిదాకా నాకు కాస్త దూరంలో ఆడుకుంటున్న 10 ఏళ్ల పిల్లాడు కెరటం తాకిడికి నీళ్లలో కొట్టుకుపోయాడు. జనాలు చుట్టూ చేరి అరుస్తున్నారు కానీ సముద్రంలోకి దిగడానికి ఎవరూ సాహసించలేదు. పిల్లాడి తండ్రి కొంత లోతుకు వెళ్ళి అరుస్తున్నాడు. అందరూ చూస్తుండగానే పిల్లాడు నీళ్లల్లో కొట్టుకుపోతూ మాయమైనాడు. ఒడ్డున పిల్లాడి తల్లి తల బాదుకుంటూ ఏడుస్తోంది. చేష్టలుడిగి నిలబడ్డాను నేను ఒకే ఒక్క క్షణం. ఏం జరుగుతోంది అసలు? ఆ కెరటం నన్ను కదా తనతో తీసుకెళ్లాల్సింది. ఇదేంటి ఇలా జరిగింది? సముద్రంలోకి కొట్టుకుపోవాల్సింది నేను కదా. ఇంకేం ఆలోచించలేదు నేను. ఒక్క ఉదుటున సముద్రంలోకి దూకాను. ఊపిరి బిగబట్టి లోతుకు వెళ్ళి నలుమూలలా ఈదుతూ గాలిస్తున్నాను. మధ్యలో ఓసారి నీళ్లపైకి వచ్చి గాఢంగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ నీళ్లలోకి ఈదుకుంటూ పోయాను. 5 నిమిషాల నా అన్వేషణ ఫలించింది. పిల్లాడి చేయి తగిలింది. క్షణం ఆలస్యం చేయకుండా పిల్లాడిని దొరకపుచ్చుకుని భుజాన వేసుకుని ఒడ్డుకి ఈదుకుంటూ వచ్చి వాడిని ఇసుకలో వెల్లికిలా పడుకోబెట్టాను. చుట్టూ జనాలు చేరారు. ముక్కుల్లోకి పొట్టలోకి నీళ్లు పోయిన పిల్లాడు స్పృహ కోల్పోయి కళ్ళు తేలవేశాడు. పిల్లాడి పొట్ట మీద చేతులు పెట్టి ఒడుపుగా ఒత్తాను. 2-3 సార్లు ఒత్తగానే నోట్లో నుంచి నీళ్లను బయటికి కక్కాడు. అందరూ ఆత్రంగా పిల్లాడి వంక చూస్తున్నారు. మెల్లగా వాడి పొట్ట నొక్కుతూ గుండెల మీద అరచేత్తో రాస్తున్నాను. 10 నిమిషాలు గడిచింది. చిన్నగా దగ్గుతూ పిల్లాడు కళ్ళు తెరిచాడు. అప్పటిదాకా ఏడుస్తున్న పిల్లాడి తల్లి ఆనందంగా వాడిని హత్తుకుని ముద్దులు కురిపిస్తోంది. చుట్టూ ఉన్న జనం తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. పిల్లాడి తండ్రి అమాంతం నా కాళ్ల మీద పడిపోయాడు. సార్, మీరెవరో తెలియదు కానీ ఈరోజు దేవుడిలా వచ్చి మా బాబుని కాపాడారు. మీరే లేకుంటే ఈరోజు మా బిడ్డ మాకు దక్కేవాడు కాదు. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేనిది. మీరు 1000 ఏళ్ళు చల్లగా వర్ధిల్లాలి అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. పిల్లాడి తల్లి కూడా కృతజ్ఞత దృక్కులతో నా వైపు చూస్తూ చేతులెత్తి నమస్కరించింది. చుట్టూ ఉన్న జనాలు నన్ను పిల్లాడి ప్రాణాన్ని కాపాడిన హీరోలా చూస్తూ పొగుడుతూ తేలికగా ఊపిరి పీల్చుకుని ఎవరి దారిన వాళ్ళు వెళుతున్నారు.
జరిగినదంతా నాకు కలగా ఉంది. చనిపోవాలనుకుని వచ్చిన నేను పసివాడిని కాపాడడం విధిలిఖితం కాక మరేమిటి? ఏదేమైనా పిల్లాడిని ప్రాణాలతో కాపాడగలిగాను అనే తృప్తి నాకు చాలా ఆనందం కలిగించింది. ఈరోజు అందుకేనేమో నా మనసు ఇటువైపు మళ్ళింది. అంటే నా వల్ల కూడా ఒక ప్రయోజనం ఉందన్నమాట. నా వల్ల జరగాల్సిన మంచి పనులు ఇంకా కూడా ఉన్నాయేమో. నేను చేయబోయిన ఈ పనికి నా నేస్తం మాత్రం హర్షిస్తుందా? లేదు లేదు. కాబట్టే ఈరోజు తను నాకు పాఠం నేర్పింది. త్వరపడి నేను ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం ఎంత మూర్ఖపు నిర్ణయం. నేను ఎక్కడికి వెళ్ళానో తెలియక ఇంటి దగ్గర అమ్మ, నాన్న, సుజాత ఎంత కంగారు పడుతున్నారో. ఆ ఆలోచన రాగానే ఇక అక్కడ క్షణం కాలు నిలవలేదు నాకు. కాలం ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం చూపుతుంది. మంచి రోజులు వచ్చే వరకు సహనంతో ఎదురు చూడడమే తన ప్రస్తుత కర్తవ్యం. తీరం చుట్టూతా వెలుగురేఖలు విచ్చుకుంటున్నాయి. అప్పటిదాకా ఉన్న అలజడి తగ్గి సముద్రము ప్రశాంతతని సంతరించుకుంది. పిల్ల తెమ్మెరలు మెల్లగా వీస్తున్నాయి. నా మనసులోని అలజడి కూడా తగ్గింది. ఓసారి సముద్రం వంక తృప్తిగా చూసి స్కూటీ ఎక్కి ఇంటి దారి పట్టాను. ధన్యవాదాలు. మీరింతవరకు నేను రాసిన అందుకేనేమో అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ రోహిణి వంజారి.